కథ కన్నా జీవితంలోనే ఎక్కువ నాటకం ఉంటుంది. రచయిత తిప్పే మలుపుల కన్నా విధి మరింత అద్భుతంగా తిప్పుతుంది. నోటితో గట్టిగా ఊదేసి దీపాన్ని ఆర్పొచ్చు కానీ అగరవత్తిని ఆర్పలేము. ఎందుకనగా సువాసన ఇచ్చేదాన్ని ఎవరు ఆపగలరు, కానీ దీపాన్ని ఎవ్వరూ ఆర్పనక్కర్లేదు, అది తనంతట తానే ఆరిపోతుంది. ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఏకాగ్రత, పవిత్రత, బాధ్యత. ఒక మహిళ ప్రతిరోజు మందిరానికి వెళ్ళేది. మందిరానికి వెళ్లకుండా ఏ పని మొదలుపెట్టేది కాదు. మందిరానికి వెళ్ళి పూజ చేసుకున్నా అక్కడ చూసినవన్నీ తనకి ఎలా కనిపించేవంటే, ఇక్కడంతా డ్రామా జరుగుతుంది, అంతా నాటకాలే జరుగుతున్నాయని చెప్పి అనుకునేది. ఎవరూ భక్తి శ్రద్ధలతో పూజలు చేయడానికి రావడం లేదు మందిరానికి, అందరూ కేవలం టైం పాస్ చేయడానికి వస్తున్నారని చెప్పి అనుకునేది. అక్కడ తను ఏం చూసేది అంటే, కొంతమంది కూర్చొని ఆడుతున్నారు, కొంతమంది కూర్చొని మాట్లాడుకుంటున్నారు, కొంతమంది ఫోటోలు తీసుకుంటున్నారు, కొంతమంది ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. ఇవన్నీ చూసి ఆ మహిళ ఒకరోజు అక్కడున్న పూజారిని ఈ విధంగా అడుగుతుంది. పూజారి గారు, నాదొక సమస్య ఉంది, దానికి సమాధానం మీరు చెప్పగలరా అంటే, పూజారి గారు ఏమంటారంటే, ఏమైందమ్మా చెప్పండి అని చెప్పి అడుగుతారు. పూజలు అవి సవ్యంగా జరగడం లేదా? లేదు లేదు, అవేం కాదు, కానీ ప్రతిరోజు నేను ఇక్కడికి వస్తుంటాను, కానీ ఇక్కడ ఏదీ సవ్యంగా కనిపించడం లేదు, అంతా అపసవ్యంగానే కనిపిస్తున్నాయి. కొంతమంది ఆఫీస్లో మాటలన్నీ ఇక్కడే మాట్లాడుకుంటున్నారు, కొంతమంది సెల్ఫీలు తీసుకుంటున్నారు, కొంతమంది ఆడుకుంటున్నారు, అత్తా కోడళ్ళు మందిరానికి వచ్చి ఇక్కడ కైం ఆడుకుంటున్నారు. అసలు ఏం జరుగుతుంది? ఇదంతా నాటకం చేస్తున్నారు వీళ్ళందరూ, ఎవరూ మందిరానికి దైవభక్తితో రావడం లేదు అని ఎప్పుడైతే ఆవిడ ఈ విధంగా అన్నదో, ఈవిడ చెప్పిందంతా విన్న తర్వాత అప్పుడు ఆ పూజారి ఏమంటారంటే, రేపు మీ సమస్యకు సమాధానం దొరుకుతుందమ్మా, కానీ మీరు రెండు పనులు చేయాలి అని చెప్పి చెప్తారు. అది విని తప్పకుండా చేస్తాను, అవేంటో చెప్పండి పూజారి గారు అని చెప్పి ఆ మహిళ అంటుంది. అప్పుడు పూజారి ఏం చెప్తారంటే, రేపు మీరు మీ ఇంటి దగ్గర నుంచి మందిరానికి నడుచుకుంటూ రావాలి. రెండవది, వచ్చేటప్పుడు ఒక పాత్రలో నిండా నీళ్లు తీసుకొని అవి కిందన వలగకుండా ఇక్కడికి వచ్చాక మందిరం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ జలంతో స్వామివారికి అభిషేకం చేశాక మీ సమస్యకు సమాధానం దొరుకుతుంది అని చెప్పి చెప్తారు. మర్నాడు ఆ మహిళ అంతా పూజారి చెప్పినట్టే పాటిస్తుంది. అంతా అయిపోయిన తర్వాత పూజారి ఆమెతో ఏమడుగుతారంటే, ఈ రోజు మీకు ఏం కనిపించిందమ్మా అని చెప్పి అడుగుతారు. ఈ రోజు నేను నా పనిలో నిమగ్నమై ఉండడం వల్ల చుట్టుప్రక్కల ఏం జరుగుతుందో చూడలేదు పూజారి గారు అని చెప్పి అంటుంది. అది విని పూజారి నవ్వుతూ మీ సమస్యకు సమాధానం ఇదేనమ్మా అని చెప్పి చెప్తారు. ఈ రోజు మీ చుట్టుప్రక్కల ఏం జరుగుతుందో మీకు తెలియకపోవడానికి కారణం ఏంటంటే, ఈ రోజు మీ ధ్యాసంతా మీ పని మీద ఉంది. దాంట్లోనే మీరు నిమగ్నమై అది సవ్యంగా జరగాలనే ఉద్దేశంతో మీ చుట్టుప్రక్కల ఏం జరుగుతుందో దాని మీద దృష్టి పెట్టలేదు. అది విన్న తర్వాత పూజారి గారు ఆమెతో ఏం చెప్పుదాం అనుకుంటున్నారో అది ఆమెకు అర్థమైంది. ఇక్కడ ఈ కథ ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే, ఏది చెయ్యాలనుకున్నా ఏది పొందుదాం అనుకున్నా మనసులో ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం. ఏకాగ్రత లేనిదే ఏ పని చేయలేము, ఇందులోని ఏది సాధించలేము. మనము మందిరాలకి వెళ్ళేటప్పుడు మన మనస్సంతా భగవంతుడిపైనే ఏకాగ్రతంతో ఉండాలి. అక్కడ జరుగుతున్న ఏ కార్యక్రమం అయినను అది పరిసమాప్తం అయ్యాక తిరిగి ఇంటికి వెళ్ళే వరకు ఆ మందిరం ప్రాంగణంలో ఎటువంటి మాటలు మాట్లాడకూడదు. ఇంకొక విషయం ఏంటంటే, మందిరానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నంతసేపు మన చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయో అవన్నీ మనకు బాగా కనిపిస్తున్నాయి, అవన్నీ మనకు బాగా వినిపిస్తున్నాయి అంటే మన ఏకాగ్రత ఆ భగవంతుడి పైన లేదనే అర్థం. అందుకే మన గోల్కి మనం రీచ్ అవ్వాలి అంటే కాన్సన్ట్రేషన్ అనేది చాలా అవసరము. అందుకే భగవంతుడు జ్యోతిర్ధ్యానం అనేది మనకు నేర్పించారు. జ్యోతిర్ధ్యానం రెగ్యులర్గా చేస్తే తప్పకుండా మనకి కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. అయితే ఇక్కడ మరో విషయం కూడా మనం చాలా జాగ్రత్తగా పాటిస్తుండాలి. అదేంటంటే, మన కాన్సన్ట్రేషన్ చెదిరిపోకుండా కాపాడుకుంటూ మన మందిరాల యొక్క పవిత్రతను కూడా మనమే కాపాడుకోవాలి. ముఖ్యంగా యువతరానికి ఇది పెద్ద బాధ్యత. మన మందిరాల్లో నిరంతరం ఇది పాటించాలి అని చెప్పి చెబుతుండాలి. ఇది మన బాల వికాసలో పిల్లలకు తప్పనిసరిగా నేర్పించాలి. జై సాయిరామ్.